ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కరించి చెప్తున్నాను. నేను ప్రారంభం నుంచి 14/7/1986 నుంచి జెడ్పిహెచ్ దోమలపల్లిలోనే నిరాటంకంగా విద్యార్థులకు బోధిస్తూ అప్పుడు తక్కువ రేట్లు ఇచ్చేవారు. 2009 అందరికి చేసినప్పుడు రెగ్యులర్ చేశారు పురంధేశ్వరి గారు. కాబట్టి దయచేసి మీరు కూడా మాకు మమ్మల్ని ఇప్పుడు మా భార్య లేదు, మా అమ్మ లేదు, నా బిడ్డ తప్ప, ఇంకా నేను నా బిడ్డ తప్ప మమ్మల్ని ఆదుకునే వారు లేరు. నా పెన్షన్ కూడా ఇంతవరకు రాలేదు. దయచేసి మాకు సహకరించగలరని కోరుతూ మీకు ధన్యవాదాలు చెప్తున్నానని పదే నుంచి 86 నుంచి 24లో ఏడో నెల సేమ్ 39 సంవత్సరాలు అవుతుంది సార్. మేము ఒకే స్కూల్లో 39 సంవత్సరాలు చేశాను. వేరే స్కూల్కి పోకుండా ఒకటే స్కూల్లో పనిచేసి రిటైర్మెంట్ అక్కడనే అయ్యాను. అక్కడనే జాయినింగ్, అక్కడనే అపాయింట్మెంట్ జాయిన్ అయినా కాబట్టి దయచేసి మమ్మల్ని కనికరించాల్సిందిగా కోరుచున్నాను. ఈ లోపల మా అమ్మ, మా భార్య చనిపోయింది కాబట్టి ఇప్పుడు నా బతుకు బజారు పాలు అయిపోయింది సార్. మీరు దయచేసి మేము మమ్మల్ని కొంచెం నా ఏ పైసా వస్తలేదు. నా బిడ్డ పెళ్ళి దిక్కింది, పెళ్ళికి ఏ విధంగా చేయాలో నాకు అర్థమవుతలేదు సార్. ఏమైనా 2009లో మమ్మల్ని రెగ్యులర్ చేసారు. ఎంతో బాధపడుతున్నాను. దయచేసి మాకు కనికరించాల్సిందిగా కోరుతున్నాను.